Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం శ్రీరామకృష్ణాయ నమః. Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా శుభాభివందనాలు. మనం ఈరోజు ప్రసంగించుకోబోయే విష్ణుభక్తుడు అంబరీషుడు. అంబరీషుడు ఎంతటి భక్తుడో తెలుసుకోవాలంటే వారి వంశంలో ఆయన కంటే ముందు తరం వారి భక్తి కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. వైవస్వత మన్వంతరం, మనం స్వయంభువ మన్వంతరం గురించి చెప్పుకున్నాం druva చరిత్రను చెప్పుకునేటప్పుడు. అంబరీష చరిత్రం వైవస్వత మన్వంతరంలో జరిగింది. ఈయన పూర్వీకులైన అంటే తాతగారైన నభగుడు, తండ్రి అయిన నాభాగుడు ఇద్దరూ కూడా పరమ భక్తులు. వారు ఎంత భక్తి చేసేవాళ్ళంటే ఆ హరిని, అదే భక్తి అంబరీషుడికి కూడా అబ్బింది. అంతేకాక ఈ నభగ నాభాగులను కూడా మనం వాళ్ళ చరిత్రలను కూడా కొంచెం తెలుసుకోవాలి. ఈయన చరిత్ర చెప్పే ముందు కొద్దిగా వారి చరిత్ర తెలుసుకుంటే ఈ వంశం ఎంతటి భక్తియుతమైన వంశమో మనకి తెలుస్తుంది. నభగుడు చాలా గొప్ప భక్తుడు అని చెప్పుకున్నాం. ఆయన ధర్మపాలన చేసి ధర్మంగా పరిపాలించి తర్వాత తన పుత్రులందరికీ కూడా రాజ్యాన్ని సమంగా పంచి ఇద్దామని నిర్ణయం తీసుకుని అందరికీ కూడా పంచాడు. అయితే ఆ పంచిన సమయానికి చివరి పుత్రుడైన నాభాగుడు ఆయన గురు శుశ్రూషలో ఉన్నాడు. అక్కడ చాలా ఏండ్లు ఉండిపోయాడు. ఆయన ఎంత భక్తుడంటే ఆయనకి అందులో తనివి తీరటం లేదు. ఎంత విద్య సముపార్జించినా కూడా తనివి తీరటం లేదు. తీరా ఆయన పూర్తి చేసుకున్న విద్యాభ్యాసం ఇంటికి వచ్చాక తన రాజ్యం కూడా అన్నళ్ళు అది తీసేసుకుని తమ్ముడిని ఆయన అడిగట. ఆయన వెళ్ళి అడిగినప్పుడు తనకేదైనా ఇవ్వమని, నీవు నీ భాగంగా తండ్రి బాధ్యత తీసుకో సోదరా, మన తండ్రి పాపం ఒంటరిగా ఉన్నాడు, ఆయన బాధ్యత నువ్వు తీసుకో, అది నీ ఆస్తిగా భావించు, నీ తండ్రే నీ ఆస్తి, మన తండ్రి అని చక్కటి చిలక పలుకులు పలికి, ఆయన పాపం అమాయకుడు నాభాగుడు సరేననుకున్నాడు. తండ్రి తనకు ఆస్తి అనుకున్నాడు. అదే తండ్రిని ఈయనకి అప్పచెప్పారు సోదరులు. తండ్రిని చూసుకుంటూ ఆ సేవలో గురు శుశ్రూషలో అంతదాకా ఉన్నాడు. ఇప్పుడు తండ్రి పితృసేవ చేసుకుంటున్నాడు. ఆ విధంగా ఆయన కాలం గడుపుతున్నప్పుడు నభగుడికి చాలా కరుణ కలిగిందిట ఆయన మీద. ఎందుకు నాయన నువ్వు ఇలా మోసపోయావు, నేను నీకు ఆస్తిని ఎలా అవుతాను? బాధ్యతని, బరువుని, అంతే కదా. నీ దగ్గర ధనం లేకపోతే నన్ను కూడా పోషించడం కష్టమే కదా. కనుక నీవు అంగీరసులు అని కొంతమంది మునులు, అంగీరస గోత్రీకులు, వారు యాగం చేస్తున్నారు. అక్కడికి వెళ్ళి వారిని ఆశ్రయించి వారి సేవ చేసుకుని వారిచ్చిన ధనాన్ని, యాగం అయిన తర్వాత ఆ మిగిలిన ధనాన్నంతా నీకు ఇస్తారు వాళ్ళు. అక్కడ ఉన్నావు కాబట్టి నువ్వు సహాయం చేసావు, అది తీసుకొచ్చుకో అని బోధించి పంపాడు. ఈయన అలాగే అక్కడికి వెళ్ళి అంగీరసులందరికీ కూడా సహాయం చేసి వైశ్వదేవ మంత్రాలను పఠించేట యాగంలో. ఆ తర్వాత దానికి సంతోషించిన వీరు స్వర్గానికి వెళ్ళిపోతూ ఈయనకి ఆ మిగిలిన శేష ధనమంతా తీసుకోమని చెప్పి వెళ్ళిపోయారు. చాలా అక్కడ వజ్రాలు, వైఢూర్యాలు అన్నీ కూడా ఉన్నాయి. ఆ శేషధనం నువ్వే తీసుకో అని అప్పచెప్పి వెళ్ళిపోయారు. ఈయన సంతోషంగా తీసుకుని వద్దాము అనుకుంటూ ఉండగా ఒక మహాపురుషుడు, మహా తేజస్వి ప్రత్యక్షమై, ఇది నీ ధనం ఎలా అవుతుంది? దీన్ని అందరూ నాకు ముందే అర్పణ చేశారు, ఇది నాది, కావాలంటే ధర్మ యుతుడైన నీ తండ్రి దగ్గరికి వెళ్ళాడు, వెళ్ళి అడుగుదాం అని నభాగుడి దగ్గరికి తీసుకొచ్చాట నాభాగుడిని. ఇద్దరు కలిసి వచ్చారు. ఆ దివ్యపురుషుడు నాభాగుడు వచ్చి ఈ కథంతా చెప్పేసరికి, ఇదంతా కూడా విషయం చెప్తే నభాగుడు వెంటనే గుర్తించాడు, ఈయన పరమశివుడు తప్ప వేరే ఎవరూ కాదు. ఆ శేషాన్ని ఆయన కర్పించారు ఋషులు, కనుక ఈయన మమ్మల్ని పరీక్షించదలిచాడు అని నాభాగా ఈయన పరమశివుడు నాయన, ఆయనది ధనం, ఈ ధనమేమిటి, ఈ విశ్వంలో ఉండే ధనమంతా ఆయనది, ఇచ్చే ఆయనకి ఇచ్చే తండ్రి అనంగానే నాభాగుడు ఎంతో సంతోషంగా ఆయనకు అర్పించేశాట అది. దాంతో ఈ రుద్రుడు చాలా సంతోషించి వాడిని ఇద్దరికీ కూడా, నభగ నాభాగులు ఇద్దరికీ కూడా ఉపదేశం చేసి, బ్రహ్మోపదేశం చేసి, తర్వాత నువ్వు నీ రాజ్యం నీకు తిరిగి దక్కుతుంది, నీ సోదరులు తిరిగి ఇచ్చేస్తారు నీ భాగం అని ఆశీర్వదించి వెళ్ళాడు. అలాగే రాజ్యభాగం వచ్చేసింది నాభాగుడికి. దాన్ని ధర్మయుతంగా పాలించి తన పుత్రుడైన అంబరీషుడికి దాన్ని అప్పచెప్పి ఆయన తపస్సుకు వెళ్ళిపోయాడు. అంబరీషుడు పరమభక్తుడు. ఎంత వైరాగ్యం జనించిందంటే ఆయనకి చిన్నతనం నుండి కూడా విరాగిగా ఉండి, ఇక కాస్త వయసు వచ్చేసరికి ఆయన ఎంత వైరాగ్యంలో ఉండేవాడు అంటే మట్టిగడ్డ బంగారం కూడా సమానంగా అనిపించేది ఆయనకి. అటువంటి ఈ వైరాగ్యము, భక్తి అన్నీ ఉన్న ఈ అంబరీషుడు ఒకానొకప్పుడు ఏకాదశి, ద్వాదశి వ్రతం అని కూడా అంటారు, ఏకాదశి వ్రతాన్ని అవలంబించాడు.
ద్వాదశి నాడు అంటే ఏకాదశి ముందు రోజైన దశమి నాడు ఉపవసించి ఏకాదశి అంతా కూడా ఉపవాసం చేసి ద్వాదశి నాడు ఆ ఘడియలు పోకముందే పారణ చేయాలి. అందుకే దీన్ని ద్వాదశి వ్రతం అని కూడా అంటారు. ఈ వ్రతాన్ని అవలంబించాడు అంబరీషుడు. కార్తీక శుద్ధ ఏకాదశి నుండి మొదలుపెట్టి మళ్ళీ వచ్చే కార్తీక ఏకాదశికి ఉద్యాపన చేయాలని ఆలోచనతో 3 రోజులు కూడా చక్కగా అంతకుముందు 3 రోజులు ఉపవాసం చేశాడు. చేసి బ్రాహ్మణులందరినీ పిలిచి 600 కోట్ల సాలంకృత పాడి ఆవులను దానం చేశాడు. సాలంకృత అంటే చక్కటి బంగారు ఆభరణాలన్నీ వాటికి పెట్టి అలంకరించి ఇచ్చాడు బ్రాహ్మణులకి. అటువంటి దాన ధర్మాలు చేసిన తర్వాత బ్రాహ్మణులందరికీ విందు అమర్చి ద్వాదశి ఘడియలు ఇక పోకముందే వాళ్ళకి విందు ఇచ్చి తాను కూడా ఇక ఉద్యాపన చెప్పాలి, ద్వాదశి పారణ చేద్దాం అనుకుంటుండగా సరిగ్గా ఆ సమయానికి దుర్వాస మహాముని అక్కడికి రావడం జరిగింది. ఈయన ఎంతో సంతోషించి అంబరీషుడు, స్వామి మహర్షి, మీరు చక్కటి సమయానికి వచ్చారు, నేను భోజనానికి కూర్చోబోతున్నాను, మీరు కూడా నాతో పాటు భోజనం చేయాలి అని అర్థించాడు. ఆయన దుర్వాసుడు సంతోషంగా ఒప్పుకొని, రాజా నాకు కొంచెం సమయం కావాలి, నేను కాళిందీ నదికి వెళ్ళి స్నానం ఆచరించి వస్తాను అని యమునా నది దగ్గరికి వెళ్ళి స్నానం చేస్తానని వెళ్ళాడాయన. వెళ్ళినవాడు ఎంతకీ రావటం లేదు. ద్వాదశి ఘడియలు అతి త్వరలో అవి సమసిపోవడం జరుగుతుంది అని పురోహితులందరూ కూడా హెచ్చరిస్తున్నారు అంబరీషుడిని. అంబరీషుడికి ఏం చేయాలో తెలియలేదు. ఇటు దుర్వాస మహర్షిని ఆహ్వానించాడు కాబట్టి భోజనానికి అతిథి లేకుండా భుజించడం నేరం అవుతుంది. అలాగని ఈ ద్వాదశి అంటే సంవత్సరం అంతా చేసిన తర్వాత చివరి ద్వాదశి పారణ చేయకపోతే కూడా ఆ హరి సాన్నిధ్యం తనకి లభించదు, పరిపూర్ణత్వం ఈ వ్రతానికి రాదు. కనుక ఏం చేయాలని పండితులను అడిగితే వారన్నారట, ఇది జలపానమైనా చేయొచ్చును, నువ్వు పారణ ద్వాదశి పారణ మానుట పాడి కాదు అన్నారు. అంటే ఇది ఒక మధ్య మార్గంతో నువ్వు ఈ సమస్యని నివారించుకోవచ్చు. నువ్వు పూర్తిగా భోజనం చేయనవసరం లేదు, కానీ జలపానం చేసినా కూడా ద్వాదశి రోజు ఇటువంటి సమస్య వచ్చినప్పుడు జలపానం చేసినా భోజనంతో సమానం అవుతుంది అది. కనుక నీవు జలాన్ని పానం చేసి దుర్వాసుడితో పాటు భోజనం చేయి అని వారు సలహా ఇవ్వటం. సరే అంబరీషుడు అనుకున్నాడు, ఏదైతే అదైంది, మహర్షి కోపం కంటే నాకు విష్ణు భక్తి ముఖ్యం, ఆయనను ఆరాధించడం ముఖ్యం అనుకుని జలాన్ని పారణ చేశాడు. సరిగ్గా ఈయన పారణ చేసి చెయ్యకముందే దుర్వాసుడు అరుదించాడు. ఆయన వచ్చేటప్పటికి అంబరీషుడు ఆశ్చర్యపోయాడు.
ఇప్పుడు ఏం చేయాలి? వణికిపోతున్నాడు ఆయన భయంతో. దుర్వాసుడికి అప్పటికే తెలిసిపోయింది ఈయన పారణ చేసేసాడు అని ఆయన కోపంతో ఊగిపోతున్నాడు, ఈయన భయంతో వణికిపోతున్నాడు. ఇక ఏం చేయాలో తోచట్లేదు అంబరీషుడికి. కాళ్ళ మీద పడ్డాడు. ఇది జరిగినది అని చెప్పాలని ప్రయత్నించాడు. కానీ దుర్వాసుడు ఆయన చాలా కోపంతో, నన్ను అతిథిగా పిలిచి సత్కార చేయడంలో లోపం చేశావు కాబట్టి నీకు నేను ఒక శిక్ష విధిస్తాను, నిన్ను వధిస్తాను అని ఆయన ఒక కృత్య అని ఒక మహాశక్తిని సృష్టించి ఎన్నో ఆయుధాలతో కూడి ఉంది ఆమె. ఆమెని అంబరీషుడి మీదకి ప్రయోగించాడు. అంబరీషుడు ఏమీ బాధపడలేదు, చనిపోద్దా కూడా పర్వాలేదు అనుకుని ఆయన అలాగ తటస్థంగా కూర్చుండి ఉండిపోయాడు. అప్పుడు కృత్య ఈయన మీదికి రాబోతూ ఉంటే కొన్ని రోజుల క్రితం, కొన్ని మాసాల క్రితం విష్ణుమూర్తి అంబరీషుడి వద్ద సుదర్శన చక్రాన్ని అక్కడ ఉంచి వెళ్ళాడు. రాజు వద్ద ఆయన రక్షణలో ఉంచి వెళ్ళాడు. ఆయన భక్తికి ప్రసన్నుడే. ఆ సుదర్శన చక్రం ఈ కృత్యను చూసింది. అది ఈయన మీదికి రాబోతోంది, అంబరీషుడి మీదికి అని గ్రహించి అది కృత్యను వధించేసింది. ఆయన అది నిప్పులు కక్కుతూ కృత్య వద్దకు వచ్చి దాన్ని దహనం చేసేసింది ఆ శక్తిని. అంతటితో ఊరుకోకుండా అది దుర్వాసుడిని తరమడం మొదలుపెట్టింది. దుర్వాసుడు చాలా ఇప్పుడు భయపడ్డం దుర్వాసుడు వంతయింది. అంబరీషుడు చూస్తున్నాడు, ఏమి చేయలేకపోతున్నాడు. ఆ చక్రం అంత వేగంగా అది పయనిస్తోంది. దుర్వాసుడు తన తపశ్శక్తితో అంతకంటే వేగంగా అన్ని లోకాలు కూడా తిరుగుతున్నాడు. ఏమంటారంటే పోతన గారు, భువి దూరిన భువి దూరు, నప్తి సొర నప్తి సొరగు, దివి ప్రాక దివి ప్రాకు. అట్లా ఈయన ఎక్కడికి వెళ్తే అక్కడికి వెంటపడి తరుముతోంది సుదర్శన చక్రం. దుర్వాసుడికి ఏం చేయాలో పాలుపోలేదుట. వెళ్ళాడు, పరమేశ్వరుణ్ణి రక్షించమని అర్థించాడు, బ్రహ్మగారిని అర్థించాడు. ఇద్దరూ కూడా ఇది విష్ణు చక్రం, సుదర్శన చక్రం, ఆయన తప్ప నిన్నెవరూ రక్షించలేరు అని తేల్చి చెప్పేశారు. సరే, వైకుంఠానికి వెళ్ళి హరిని ఆశ్రయించాడు. నువ్వే నన్ను ఎలాగైనా కాపాడాలి స్వామి అని వేడుకున్నాడు. హరి నవ్వి, ఇది నా చక్రమే, కానీ దీన్ని నేను ప్రయోగిస్తే అది నీ మీదికి రావటం లేదు. నా భక్తుడైన అంబరీషుణ్ణి తన సమక్షంలో నీవు అవమానించావని నీ వెంటపడింది అది. కనుక నీవు అంబరీషుణ్ణి ఆశ్రయించు, ఆయనే నీకు సహాయపడగలడు అని హరి చెప్పేట. వెంటనే పరిగెత్తుతూ మళ్ళీ అంబరీషుడి వద్దకు వచ్చాడు దుర్వాసుడు. ఇదంతా జరగటానికి 3 మాసాలు పట్టిందని కార్తీక పురాణం వచించింది. కార్తీక మాసంలో ప్రారంభమైన ఈ దుర్వాసుడి ప్రయాణం మళ్ళీ తిరిగి వచ్చేటప్పటికి మాఘమాసం అయిందిట.
ఇప్పుడు వచ్చి అంబరీషుడిని వేడుకున్నాడు, నువ్వే నన్ను ఎలాగైనా రక్షించాలి అన్నప్పుడు అంబరీషుడు సుదర్శన చక్రానికి నమస్కరించి, సుదర్శన చక్రమా, నీవు చాలా కరుణామయుడివి, నేను నిజంగా అర్హుణ్ణి, విష్ణు భక్తుణ్ణి అని నీకు అనిపిస్తే నన్ను కటాక్షించి ఈయనని క్షమించు అని ప్రార్థించాట. వెంటనే చక్రం అతన్ని మన్నించి దుర్వాసుణ్ణి అంబరీషుడిని ఆశీర్వదించి తను తన స్వస్థానానికి అంటే విష్ణు దగ్గరికి వెళ్ళిపోయింది. అంబరీషుడు దుర్వాసుడితో కలిసి ఆయనని ప్రార్థించి మళ్ళీ దుర్వాసుడు ఈసారి తానే వచ్చాడు భోజనానికి. తన తప్పు తెలుసుకున్నాడు గనక భోజనం చేసి అంబరీషుడితో ఆయన్ని కృతార్థుడిని చేశాడు. అంబరీషుడు కూడా ఎంతో భక్తిగా ఆయనకు ఆతిథ్యం ఇచ్చి తర్వాత ఈ జన్మాంతరము కూడా ఆయన జన్మాంతము కూడా హరిని సేవించి తర్వాత ఉత్తమగతులు పొందాడు అని శుకులవారు పరీక్షిత్తుకు తెలిపిన కథనాన్ని సూత మునీంద్రులు శౌనకాది మహామునులకు నైమిషారణ్యంలో తెలిపారు. మనం దీన్ని తెలుసుకున్నాం, కృతార్థులమయ్యాం. సర్వం శ్రీమన్నారాయణార్పణమస్తు. శాంతి శాంతి శాంతి.